Hi friends, good evening all of you. ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే బాగున్నామండి. మీరు కూడా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియో వచ్చేసి మా పిల్లలది annual day programme ఉంది స్కూల్లో. సో 175 years అయిందనమాట స్కూల్ పెట్టి. సో చాలా చాలా గ్రాండ్గా సెలబ్రేషన్స్ అయితే అవుతున్నాయన్నమాట. మేమైతే ఇప్పుడు బయలుదేరుతున్నాము. మా పిల్లలు ఆల్రెడీ మార్నింగ్ 11:30కి అయితే వెళ్ళిపోయారు. సో మా హస్బెండ్ రావడం కుదరదని చెప్పి నన్ను వెళ్ళమని చెప్పారు. సో నియర్ బై కదా అని చెప్పి నేను ఆల్రెడీ బయలుదేరాను అనమాట. పిల్లలకి వాళ్ళకి 11:30 కల్లా ఉండమని చెప్పారు. పేరెంట్స్ని 3 కల్లా వచ్చేయమన్నారు. సో ఇది వచ్చేసి స్కూల్ ఎంట్రన్స్ అండి. చాలా బాగా డెకరేట్ అయితే చేశారనమాట. యాక్చువల్గా తెలంగాణ గవర్నర్ని ఇన్వైట్ చేశారు. సో అతను వచ్చే ముందు పేరెంట్స్ అందరూ రావాలని చెప్పి 3 కల్లా ఉండమన్నారని అందరు పేరెంట్స్ అయితే 3:15 కల్లా వచ్చేసారనమాట. సో ఇక్కడ మేము ఎంట్రన్స్లోనే ఇక్కడ ముందైతే కూర్చున్నాము. వీళ్ళు వచ్చేసి మా పాప వాళ్ళ పేరెంట్స్ అనమాట, వాళ్ళ బ్రదరు. సో వాడు చూసారా ఎలా చూస్తున్నాడో. సో ఇంకా ఫ్రంట్ కూర్చుంటే మంచిగా కనిపిస్తుందని చెప్పి ముందే కూర్చున్నాము. తినే వాళ్ళ మా ఫ్రెండ్, మా పాప వాళ్ళ ఫ్రెండ్ మదర్ అనమాట, అంబిక మా పాప వాళ్ళ ఫ్రెండ్. సో అలా వచ్చేసాము. స్టార్ట్ అవుతుంది ప్రోగ్రామ్ అయితే. ఇంకా గవర్నర్ గారు కూడా బయలుదేరి వస్తున్నారని చెప్పారనమాట. చాలా గ్రాండ్గా అయితే సెలబ్రేషన్స్ అవుతున్నాయండి. ఎందుకంటే 175 years అయింది, అది చాలా గొప్ప విషయం కదా స్కూల్ పెట్టి. సో మా పాప చూసారా ఎంత క్యూట్గా రెడీ అయిందో. యాక్చువల్గా ఇంట్లో నేను కొప్పు వేసాను అనమాట. సో ఇక్కడ వచ్చేసి వాళ్ళ టీచర్సే వాళ్ళని రెడీ చేశారు. శారీ అది కొంచెం డిఫరెంట్గా కట్టాలని చెప్పేసి అందరినీ ఇక్కడే రమ్మని చెప్పారు. అన్ని కాస్ట్యూమ్స్ మొత్తం ఇక్కడే వాళ్ళకి అరేంజ్ చేసేసి వాళ్ళకి మొత్తం సెట్ చేసి పెట్టారనమాట. సో చాలా బాగుందండి మా జానీ అయితే, చాలా క్యూట్గా అనిపిస్తుంది నాకైతే. సో వీళ్ళ ప్రోగ్రామ్ అయితే చాలా బాగా ఉంది. అసలు చాలా బాగా పర్ఫామ్ చేసింది మా జాను అయితే. యాక్చువల్గా ఇది పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత నా దగ్గరకు వచ్చిందనమాట. సో ఆఫ్టర్ మీకు అది జానుది పర్ఫార్మెన్స్ కూడా తీసాను కొంచెం అయితే, ఎందుకంటే జనాల్లో అక్కడ తీయడం చాలా కష్టంగా ఉందండి. వేలల్లో జనాలు ఉన్నారు కదా, సో అది కొంచెం మనము కవర్ చేయడం కూడా చాలా కష్టమే. ఇంకా పేరెంట్స్ వస్తూనే ఉన్నారు. వెహికల్స్ కూడా పెట్టుకోవడానికి మంచిగా మనకైతే అక్కడ గ్రౌండ్ కూడా ఇచ్చారనమాట, సెయింట్ ఫ్రాన్సిస్ వాళ్ళదే ఇంటర్మీడియట్ కాలేజ్లో. సో చాలా బాగా అన్ని అరేంజ్మెంట్స్ అయితే అయ్యాయి. ఇక్కడ వచ్చేసి జపనీస్ టైప్లో పిల్లలందరికీ ఆ స్టైల్లో డ్రెస్ అయితే సెట్ చేసి పిల్లలందరినీ గవర్నర్ వస్తున్నారని చెప్పి అక్కడ వాళ్ళకి సార్కి welcome చెప్పడం కోసం అందరినీ అక్కడ నుంచోబెట్టారనమాట. చాలా క్యూట్గా ఉన్నారండి పిల్లలందరూ, జపనీస్ స్టైల్లో సార్కి welcome చెప్పాలని చెప్పి. సో సార్ అయితే ఆల్రెడీ బయలుదేరి వస్తున్నట్లుంది. సో అందుకే వీళ్ళందరూ సార్కి welcome చెప్తున్నారు చాలా గ్రాండ్గా.
And Saint Vincenza Gerosa, who are the foundress and the co-foundress of Sisters of Charity. Our students are here with a wholehearted and respectful welcome to our chief guest, Honorable Governor of Telangana State, Shri Jishnu Dev Varma, our guest of honor, our Provincial Superior, Reverend Dr. Sister Alfonsa Vatoli, accompanied by a Provincial Councillor, Sister Ansela Rodrigues, our correspondent, Reverend Grace Jacinta De Silva, and our headmistress, Reverend Sister Gracie Mendonca. They are escorted by our cabinet, NCC cadets, and our school band, Euphoria. Thank you, ladies.
State, Shri Jishnu Dev Varma. Our guest of honor, Reverend Dr. Sister Alfonsa Vatoli, our special guests, our ex-students, Mrs. Anita Ramchandran, Srimati Kesan, Founders for Space Kids, Mrs. Uma Joseph, Principal of St. Francis College.
So ఇలా సార్కి అయితే అందరూ చాలా గ్రాండ్గా అయితే welcome చెప్పారు. ఇలా క్లాసికల్ డ్యాన్స్ తోటి అయితే సార్కి ప్రోగ్రామ్ అయితే స్టార్ట్ అయిందనమాట. చాలా బాగా చేశారండి. ఎంత బాగా ప్రాక్టీస్ చేశారు, ఎంత బాగా ఒకేలాగా మంచిగా వాళ్ళు ఇంతమంది గ్రూప్ తోటి మంచిగా అయితే డ్యాన్సెస్ అయితే చేశారనమాట. మ్యాక్సిమం అన్ని క్లాసికల్ డ్యాన్స్లే ఈసారి వీళ్ళు ప్రోగ్రామ్స్లో ఉన్నాయన్నమాట. మా పాపది కూడా మ్యాక్సిమం క్లాసికల్ టైప్లో ఉంటుంది, ఫోక్ డ్యాన్స్ లాగా. అంటే వాళ్ళకి స్కూల్ నుంచి Saint Francis 175 years అయిందని చెప్పి స్పెషల్ సాంగ్ని వాళ్ళు ఒక పర్సన్ పెట్టి సాంగ్ పాడించి దానికి సాంగ్ని అయితే వాళ్ళు నేర్పించారనమాట మా జాను వాళ్ళకి. సో పెద్ద పాప వచ్చేసి ఏంజల్ క్యారెక్టర్ చేసింది, అది లాస్ట్లో ఉంది. సో ఇప్పుడు వచ్చేసి గవర్నర్ గారికి మంచిగా వాళ్ళు సత్కరిస్తున్నారనమాట. పూలమాల వేసి సార్కి శాల్వా కప్పి మంచిగా స్టూడెంట్స్కి కూడా సార్ అందరికీ ఎవరైతే మంచిగా ప్రైజెస్ వచ్చాయో అందరికీ ప్రొవైడ్ చేస్తున్నారన్నమాట. ప్రైజ్ డిస్ట్రిబ్యూషన్ అయితే చేస్తున్నారనమాట గవర్నర్ చేతుల మీదుగా. సో అలా అందరికీ అయితే స్టూడెంట్స్ కానివ్వండి, టీచర్స్ కానివ్వండి, అందరికీ సార్ చేతుల మీదుగా మంచిగా అయితే డిస్ట్రిబ్యూషన్ అయితే అయిపోయింది. సార్ ఎంత అండి, ఒక 15-20 మినిట్స్ అయితే ఉన్నారు. సార్ కూడా స్పీచ్ ఇచ్చారనమాట. సో ఇలా 175 years celebration అనేది చాలా గ్రేట్ఫుల్ థింగ్ అనమాట. ఎందుకంటే ఇన్ని ఇయర్స్ అసలు మంచి నేమ్ ఉన్న స్కూల్లో మా పిల్లలు కూడా చదువుతున్నందుకు మాకు కూడా చాలా హ్యాపీగా అనిపిస్తుంది అనమాట. సో అలా సార్ కూడా స్పీచ్ అయితే ఇస్తున్నారు. చాలా స్ట్రిక్ట్గా ఉన్నాయండి ఇక్కడ పోలీస్ బందోబస్తు కానివ్వండి అంతా, ఎందుకంటే గవర్నర్ కదా, సో అందుకోసం చాలా స్ట్రిక్ట్గా బందోబస్తు అయితే పెట్టారు. ఇప్పుడు సార్ అయితే వెళ్ళిపోతున్నారనమాట ఇంకా. అందుకోసమే అందరూ లేచి నుంచున్నారనమాట. సో అలా సార్ అయితే చాలా బాగా అందరికీ మంచి స్పీచ్ ఇచ్చి అయితే ఒక 15-20 మినిట్స్ అయితే స్పెండ్ చేసి వెళ్ళిపోతున్నారనమాట. సో సార్ అలా వెళ్ళిపోయిన తర్వాత ఇంకా ప్రోగ్రామ్స్ అయితే ఆల్రెడీ స్టార్ట్ అయిపోయాయి. అందరు పిల్లలు కూడా చాలా చాలా ముద్దుగా క్యూట్గా అయితే సాంగ్స్ అయితే చేశారనమాట. సో ఎవ్రీ ఇయర్ చాలా బాగా చేస్తారండి స్పోర్ట్స్ డే అని, ఇలా యాన్యువల్ డే అని. ఇది వచ్చేసి లాస్ట్ టైము కాశ్మీర్లో ఒకటి సంఘటన జరిగింది కదా, అందరూ ఇలా టూర్కి వెళ్ళినప్పుడు కాల్ చేసింది. సో దానికి సంబంధించి ఈ స్కిప్ట్ అనమాట. పిల్లలు చూసారా కాశ్మీరీ స్టైల్లో ఎంత క్యూట్గా డ్యాన్స్ వేస్తున్నారో. ఈ స్కిప్ట్తో అయితే పిల్లలందరూ చాలా చాలా బాగా అసలు యాక్టింగ్ చేసి ఎంత బాగా ప్రాక్టీస్ చేసి పర్ఫార్మెన్స్ ఇచ్చారో. మాకైతే నిజంగా అండి అక్కడ కాశ్మీర్లో జరిగినట్లుగానే ఇక్కడ కళ్ళకు కట్టినట్లుగా వాళ్ళు యాక్టింగ్ చేసి చూపించారనమాట. చాలా బాగా చేశారండి. అసలు నిజంగా చాలా మందికి అయితే కళ్ళల్లో నీళ్ళు కూడా వచ్చాయన్నమాట వాళ్ళు చేసిన పర్ఫార్మెన్స్కి. అప్పుడు జరిగిన సంఘటన అలా చాలామందికి బాధ పెట్టింది కదా ఆ టైంలో. సో వీళ్ళు కూడా అలాగే చాలా బాగా చేశారనమాట పర్ఫార్మెన్స్ అయితే. చాలా బాగా బాధ అనిపించింది అందరికీ అసలు ఒక్కసారిగా ఆ పర్ఫార్మెన్స్ చూసి. సో అలా పిల్లలందరూ కలిసి చాలా ముద్దుగా అయితే యాక్టింగ్ అయితే చేశారనమాట. సో అలా ఒక్కొక్కరిది ఒక్కొక్క పర్ఫార్మెన్స్ తోటి అయితే అదరగొట్టేశారండి. సో మా పిల్లలది కూడా ఇంకా టైం ఉందన్నమాట. ఇవి వచ్చేసి అక్కడ ఆపరేషన్ సింధూర్ అని చూసారా పైన, సో అదే దానికి సంబంధించినదే ఈ స్కిప్ట్ అనమాట. సో ఇక్కడ 3 స్టేజెస్ని అయితే అరేంజ్ చేశారనమాట. ఎందుకంటే స్టూడెంట్స్ నియర్లీ ఈచ్ పర్ఫార్మెన్స్కి 60 మెంబర్స్ ఉన్నారు. ఈచ్ పర్ఫార్మెన్స్లో ఇలా ఒకే స్టేజ్ అనేది సరిపోదని చెప్పి 3 స్టేజెస్గా డివైడ్ చేసి 3 స్టేజెస్లో పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారనమాట. సో మనం ఆ 3 స్టేజెస్ని కవర్ చేయడం అనేది కుదరదు. సో నేనేంటంటే మిడిల్లో కూర్చున్నాను కాబట్టి ఈ ముందుది ఇటు సైడ్ది అయితే కవర్ చేయగలిగాను. మా బ్యాడ్ లక్ ఏంటంటే మా జాను పర్ఫార్మెన్స్ది అటు లాస్ట్ స్టేజ్ మీద జరిగిందనమాట, థర్డ్ స్టేజ్లో. సో నేను చూస్తున్నాను ఇక్కడ మా పాప రావాలి కదా ఎక్కడుందా అని చెప్పి, తీరా చూస్తే లేదు, లాస్ట్లో అటు సైడ్ ఉంది. ఈ ప్రోగ్రామ్ వచ్చేసి పిల్లలు ఎక్కువగా ఇటు కాలంలో ఫోన్స్ చూసి పాడైపోతున్నారు కదా. 24 అవర్స్ స్కూల్ నుంచి రాగానే ఫోన్స్ తీసుకోవడము, యూట్యూబ్ అని, ఇన్స్టాగ్రామ్స్ అని చెప్పి ఇలా సోషల్ మీడియాకి బాగా అలవాటు పడిపోయి చాలా హెల్త్ ఇష్యూస్ వస్తున్నాయి. అలా ఫోన్స్ యూజ్ చేయకుండా పేరెంట్స్కి హెల్ప్ చేస్తూ పేరెంట్స్ తోటి టైం స్పెండ్ చేస్తూ స్టడీస్లో ఉండాలని చెప్పి అది కాన్సెప్ట్ అనమాట. చాలా బాగా చేశారండి పిల్లలు, చాలా క్యూట్గా. ఇది వచ్చేసి మా జాను వాళ్ళ ఫ్రెండ్ అంబికా ప్రోగ్రామ్ అనమాట. ఇదిగో ఇక్కడ ఉంది తను ఆ లాస్ట్లో అనమాట. ఇది కూడా చాలా బాగా ఉందండి, పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేశారు.
సో, ఈ డాన్స్‌లో మా జాను వాళ్ళ ఫ్రెండ్ ఉందనమాట అంబిక. సో, తను కూడా చాలా బాగా చేసింది. వీళ్ళు కూడా బాగా మంచిగా ప్రాక్టీస్ చేసి పాపం అప్పటికప్పుడు ఎక్కువ టైం కూడా లేదండి వీళ్ళకి. అయినా కూడా చాలా బాగా ప్రాక్టీస్ చేసి మంచిగా అయితే చేశారు. ప్రతి పిల్లలు చాలా ముద్దుగా ఉన్నారండి అందరూ ఆ కాస్ట్యూమ్స్‌లో కానివ్వండి, అసలు వాళ్ళు చాలా బాగా అనిపించింది నాకైతే. అందరినీ పాపం టీచర్సే కష్టపడి వాళ్ళకి అందరికీ రెడీ చేశారనమాట. సో, ఇది కూడా ఒక అంటే వుమెన్‌కి సంబంధించిన ప్రోగ్రామే అనమాట. సో, వుమెన్‌కి ఎన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి, వాళ్ళు ఎన్ని ప్రాబ్లమ్స్‌ని ఫేస్ చేస్తున్నారని చెప్పి. సో, ఇది మా జాను ప్రోగ్రాము. ఆల్రెడీ మా జాను చెప్పాను కండి, ఆ లాస్ట్‌లో ఉందని చెప్పి. నేను వెతుకుతూ ఉన్నాననమాట ఎక్కడుందని చెప్పి. చూస్తే ఆ లాస్ట్ స్టేజ్‌లో ఉందనమాట. సో, వీళ్ళది కూడా డ్యాన్స్ సాంగ్ వచ్చేసి చెప్పాను కదా! Saint Francis Girls High School 175 years complete అయిందని చెప్పి స్పెషల్‌గా సాంగ్ పాడిచ్చారనమాట సింగర్‌ని పిలిపించి. సో, దానికి మా జాను అయితే పర్ఫార్మెన్స్ చేస్తుందనమాట. చాలా బాగా పాడాడండి ఎవరో గాని సింగరు. చాలా బాగా పాడారు. సెయింట్ ఫ్రాన్సిస్ గురించి మొత్తం వాళ్ళు చేసిన సేవలు కానివ్వండి, అది చాలా బాగా అయితే పర్ఫామ్ చేశారు వీళ్ళు. చాలా బాగా అయితే సింగింగ్ అయితే చేశారనమాట తను. సో, మా జాను చెప్పాను కదండీ అటు లాస్ట్ స్టేజ్‌లో ఉందని. నేను ఎప్పుడు చూసానంటే ఇంకా ఇక్కడ ఎక్కడ కనిపించట్లేదని చెప్పి అటు లాస్ట్‌కెళ్తే ఆ ఎండింగ్‌లో వాళ్ళు పర్ఫామ్ చేస్తున్నారనమాట. ఇంక ఏం చేయాలి చెప్పండి? ఇంకా చాలామంది ఉన్నారు కాబట్టి వాళ్ళు స్టేజెస్‌ని అలా డివైడ్ చేశారనమాట. సో, అలా పిల్లలందరూ కలిసి కలర్‌ఫుల్‌గా చాలా బాగా అయితే ఈ ప్రోగ్రామ్‌ని అయితే కంప్లీట్ చేసేస్తున్నారు. సో, లాస్ట్‌లో అయితే ఇంక అందరూ కలిసి ఇక్కడ గ్యాదర్ అయ్యి మొత్తం ఈ సాంగ్‌లో అందరూ అయితే కలిసిపోయారనమాట. సో, ఎందుకంటే ఇది 175 ఇయర్స్ అయిందని చెప్పి ఈ సాంగ్ స్పెషల్ సాంగ్ కాబట్టి ఈ సాంగ్‌కి చాలా బాగా వీళ్ళు మంచిగా ప్రాక్టీస్ చేసి అయితే ఈ సాంగ్‌ని పర్ఫార్మెన్స్ అయితే చేశారనమాట. సో, అలా అందరిది ప్రోగ్రామ్ అయ్యి కంప్లీట్ అయ్యేసరికి నియర్లీ 8:30 అయితే టైం అయిపోయిందనమాట. ఎందుకంటే 3కే స్టార్ట్ చేశారు కాబట్టి ప్రోగ్రాము. సో, 8:30 కల్లా కంప్లీట్ అయిపోయిందండి. సో, మా భవ్యదే లాస్ట్ ప్రోగ్రామ్ అనమాట. తనతోటే ఇంకా ఈ ప్రోగ్రామ్ అయితే ఎండ్ అయిపోయింది. చూసారా అట్లా లాస్ట్‌లో ఉందండి మా జాను. ఆ సెకండ్ లైన్‌లో ఉందనమాట. చూస్తే మాకు కనిపిస్తుంది కానీ ఈ వీడియోలో అంతగా మాకు క్లారిటీ లేదు. మీకు అబ్జర్వ్ చేస్తే కనిపిస్తది. సారీ, థర్డ్ లైన్‌లో సెకండ్ అనమాట. మధ్యలో ఉంది చూసారా? చాలా బాగా చేశారండి. చాలా క్యూట్‌గా ఉన్నారు అమ్మాయిలందరూ. ఈ డ్రెస్‌లలో కానివ్వండి, వాళ్ళ కాస్ట్యూమ్స్ కానివ్వండి, చాలా చాలా క్యూట్‌గా ఉన్నారు. చాలా ముద్దుగా చేశారు అందరూ కలిసి. చాలా కష్టపడ్డారండి పాపం. వాళ్ళకైతే అసలు స్కూల్‌కి వెళ్ళగానే ప్రాక్టీస్ అని చెప్పి నియర్లీ 1 వీక్ అట్లా ప్రాక్టీస్ బాగా చేయించారనమాట.
సో, మళ్ళీ ఈ ప్రాక్టీస్ అయిపోయిన తర్వాత మళ్ళీ స్టడీ రొటీన్ అనమాట. సో, అలా వీళ్ళకైతే పర్ఫార్మెన్స్ అయితే చాలా బాగా చేసి అందరైతే చాలా బాగా మంచిగా అనిపించింది ఈ పర్ఫార్మెన్స్ అందరికీ. సో, అలా ఈ పర్ఫార్మెన్స్ కంప్లీట్ అయిన తర్వాత మా భవ్యది ఇంక లాస్ట్‌లో అని చెప్పాను గదా! తనది ఏం లేదండి, సింపుల్ క్యారెక్టరే అనమాట. తనకి ఏంజెల్ క్యారెక్టర్ ఇచ్చారు. సో, వాళ్ళదేంటంటే జస్ట్ ఏంజెల్స్ ఉంటారు గదా! ఆ ఏంజెల్స్ అందరూ బ్యాక్ సైడ్ నుంచొని ఉంటారు. సో, అలా వాళ్ళకొక క్యారెక్టర్ ఇచ్చారు. కాకపోతే ఈచ్ అండ్ ఎవ్రీ క్లాసెస్ వాళ్ళకి ఒక క్యారెక్టర్ అయితే చేయాలనమాట. Must and should. No అనడానికి అయితే లేదనమాట. ఖచ్చితంగా ప్రతి ఒక్క క్లాస్ నుంచి ఒక క్యారెక్టర్ అయితే చేశారనమాట. సో, ఇదే మా భవ్య వాళ్ళది పర్ఫార్మెన్స్ అనమాట. సో, ఏంజెల్ క్యారెక్టర్ అన్నాను కదా! సో, ఇప్పుడు ఇట్లా వన్ బై వన్ అయితే అందరూ వస్తూ ఉంటారు. ఇందులో యాడ్ అవుతారు. సో, అలా మా భవ్యది కూడా ఇంగా కంప్లీట్ అయిపోవచ్చింది. ఇంగా అందరిది అయిపోయిన తర్వాత మేము కూడా ఇంకా మా పాప కంపల్సరీ ఇందులో చేస్తుంది కాబట్టి ఇంకా మేము వెయిట్ చేయాల్సి వచ్చిందనమాట. ఎందుకంటే మాకు మా భవ్యని కూడా తీసుకెళ్ళాలి. మా హస్బెండ్ అయితే రాలేదనమాట. ఇంకా లేట్ అయిపోయింది, నువ్వే తీసుకొచ్చేయ్ అని చెప్పాడు. ఇంక నేను ఎలాగో స్కూటీ ఉంది కదా! ఇంక ముగ్గురం కలిసి ఇంకెళ్ళిపోయామనమాట ఇంటికి. సో, అలా ఖచ్చితంగా ఉండాల్సి వచ్చింది ఎండింగ్ వరకు, నేను ప్రోగ్రామ్ అయ్యే వరకు. సో, అలా ప్రోగ్రామ్ అయితే మొత్తం సక్సెస్‌ఫుల్‌గా అయితే సెయింట్ ఫ్రాన్సిస్ వాళ్ళు చాలా చాలా గ్రాండ్‌గా అయితే సెలబ్రేషన్స్ అయితే చేశారనమాట యాన్యువల్ డే ప్రోగ్రాము. ఇంగ మా భవ్య అయితే ఇంక 1 ఇయర్ ఉండొచ్చు మేబీ. ఆఫ్టర్ 10th class అయ్యాక ఇంకా ఈ సెయింట్ ఫ్రాన్సిస్‌లో కంప్లీట్ అయిపోతది. కానీ ఈ సెయింట్ ఫ్రాన్సిస్ వాళ్ళది ఇంటర్ ఉంది, డిగ్రీ కూడా ఉందండి. సో, మనకి కంటిన్యూ చేయాలన్నా కూడా చేయొచ్చనమాట. ప్రాబ్లమ్ ఏం లేదు. పీజీ కూడా ఉందనమాట. సో, అలా మనము ఈ సెయింట్ ఫ్రాన్సిస్‌లో ఏంటంటే చాలా సేఫ్టీ ఉంటది. స్టడీ కూడా చాలా బావుంటదండి. సో, మాకైతే మంచిగా అనిపిస్తుంది పిల్లలకి స్టడీ విషయంలో. సో, ఇలా ఏంజెల్స్ వచ్చారని చెప్పాను గదా! సో, ఈ ఏంజెల్స్‌లో మా భవ్య అటు ఎండింగ్‌లో ఉందండి. అసలు చాలా క్యూట్‌గా ఉన్నారు. అసలు ఏంజెల్స్ లాగానే ఆ డ్రెస్సెస్‌లో అయితే చాలా బాగా అనిపిస్తున్నారు. ఇగో ఈ లాస్ట్‌లో ఈ అమ్మాయి క్లాసికల్ డాన్స్ ఏస్తుంది చూసారా? ఆ బ్యాక్ సైడ్ ఉంది చూసారా? తనే మా భవ్య అనమాట. ఎంత సిగ్గంటే అంత సిగ్గు తనకి. పిలుస్తున్నా కూడా నేను తను చూడట్లేదనమాట. సో, అలాగే ఇంక పర్ఫార్మెన్స్ చేస్తూ ఉన్నారు. వీళ్ళదే చాలా పెద్ద పర్ఫార్మెన్స్ అనమాట లాస్టు. సో, ఇలా ఇంక మొత్తం ఈ క్లాసికల్ డాన్స్ తోటి వీళ్ళు ఏంజెల్స్ తోటి ఈ ప్రోగ్రామ్‌నయితే కంప్లీట్ చేసేస్తున్నారు. సో, వీళ్ళది ఒక 20 మినిట్స్ అయితే పడతదనమాట ఈ ప్రోగ్రామ్ వచ్చేసి. అంత బాగా పర్ఫార్మెన్స్ అయితే చేశారనమాట. సో, అలా మా భవ్య అయితే సింపుల్‌గా స్టెప్స్ అయితే వేస్తూ ఉందనమాట. జస్ట్ ఏంజెల్ క్యారెక్టర్ అంటే ఏమి ఉండదండి. అలా హెడ్ ఇలా మూవ్ చేస్తూ ఉండడమే అనమాట. సో, చెప్పాను కదా! కంపల్సరీ ఒకరైనా పార్టిసిపేట్ చేయాలి ఈచ్ క్లాస్ నుంచి అని చెప్పాను కదా! సో అందుకోసమని అందరికీ అలా పర్ఫార్మెన్స్ అయితే ఇస్తారు. లాస్ట్ టైం డ్యాన్స్ ప్రోగ్రాంలో ఉంది కానీ ఈసారి మాత్రం ఇలా ఏంజల్ క్యారెక్టర్ ఇచ్చారనమాట. సో తనకు కూడా అలాగే ఇష్టం అనమాట, సింపుల్ క్యారెక్టర్లో ఉండడమే. సో అలా మా జాను భవ్య అయితే ఈసారి యాన్యువల్ డే ప్రోగ్రామ్స్లో అయితే ఇలా పార్టిసిపేట్ చేశారనమాట. చాలా బాగా అనిపించింది మంచిగా. మా భవ్య ప్రోగ్రామ్ చేస్తూ ఉంది, ఓ పక్క చూసుకుంటూ ఉందనమాట, మేము ఎక్కడున్నామా అని చెప్పి అలా లుక్స్ వేస్తూ ఉందనమాట. అంటే చాలా మంది వస్తారు కదా జనాలు, ఆ జనాల్లో మేము ఎక్కడున్నామా అని చెప్పి చూసుకుంటూ ఉందనమాట. సో ఏంటంటే ఇప్పుడు 3000 చేంజ్ స్టూడెంట్స్ అంటే వాళ్ళ పేరెంట్స్ అందరు కలిపితే అసలు గ్రౌండ్ అయితే నిండిపోయిందండి అసలు. అది కాక పిల్లలందరూ ఒకే కాస్ట్యూమ్స్లో ఉంటారు కదా, అసలు ఎవరి పిల్లలు ఏంటి అని చెప్పి కనుక్కోవడం కూడా చాలా కష్టం అండి. అందరూ ఇలా ఎత్తుక్కుంటూ ఉంటారనమాట పేరెంట్స్ అందరూ, వాళ్ళ పిల్లలు ఎక్కడున్నారు ఏంటి అని చెప్పి. సో ఈసారి అందరికీ ఎంతమంది వచ్చారో అందరికీ స్నాక్స్ అరేంజ్ చేయడం కానివ్వండి, వచ్చిన వాళ్ళు రిసీవింగ్ కానివ్వండి, చాలా బాగా చేశారు ఈసారి, చాలా గ్రాండ్గా అయితే. ఎందుకంటే 175 ఇయర్స్ అంటే చాలా చాలా గొప్ప విషయం అండి. అసలు ఇన్ని ఇయర్స్ ఓల్డ్ హిస్టరీ ఉన్న స్కూల్ అనమాట ఇది, ST. FRANCIS GIRLS HIGH SCHOOL. కనిపిస్తుంది చూసారండి మా భవ్య ఇట్లా లాస్ట్ ఎండింగ్లో. సో అలా పిల్లలందరూ కలిసి చాలా బాగా అయితే పర్ఫార్మెన్స్ అయితే ఇచ్చారనమాట. సో అలా సక్సెస్ఫుల్గా అందరూ అయితే ప్రతి స్టూడెంట్స్ చాలా చాలా హార్డ్ వర్క్ చేసి చాలా కష్టపడి అయితే ఈ ప్రోగ్రామ్ని అయితే అందరూ సక్సెస్ఫుల్గా కంప్లీట్ అయితే చేశారు. ఇంకా మా భవ్య వాళ్ళ ప్రోగ్రామ్తో అయితే ఇది కంప్లీట్ అయితే అయిపోయింది, ఎండ్ కూడా అయిందనమాట ఈ ప్రోగ్రాము. సో ఇలా అయిన తర్వాత అందరూ కలిసి ఒకసారి అందరికీ విషెస్ అయితే చెప్పారనమాట. క్రిస్మస్ విషెస్ కూడా చెప్పి ఈ ప్రోగ్రామ్ని ఇంతటితో ఎండ్ అయితే చేశారు. టీచర్స్ దగ్గర నుంచి ప్రిన్సిపల్ కానివ్వండి అందరు కానీ చాలా చాలా బాగా అందరికీ కోఆపరేట్ చేస్తూ చాలా బాగా అందరినీ రిసీవింగ్ కానివ్వండి చాలా బాగా అయితే చూసుకున్నారు. వచ్చిన వాళ్ళందరినీ కానివ్వండి, అందరికీ అరేంజ్మెంట్స్ కానివ్వండి చాలా బాగా అయితే మంచిగా చేశారనమాట. సో ఇలా ST. FRANCIS GIRLS HIGH SCHOOL annual day programs అయితే కంప్లీట్ అయ్యాయి సక్సెస్ఫుల్గా. కానీ ఈ ఇయర్ మాత్రం 175 ఇయర్స్ కాబట్టి ఇది స్పెషల్ అనే చెప్పాలి ప్రతి ఒక్కరికి, వీళ్ళకి స్టూడెంట్స్కి. 175 ఇయర్స్ అంటే not a joke కదా. సో అలా ప్రతి ఒక్కరు ఇలా పర్ఫార్మెన్స్ అయిపోయిన తర్వాత ఇంకా స్టూడెంట్స్ వాళ్ళ పేరెంట్స్ తోటి, టీచర్స్ తోటి, ప్రిన్సిపల్తో అలా ఫొటోస్ దిగే వాళ్ళు దిగడము, అలా ఇంకా చాలా వరకు అయితే ప్రోగ్రామ్ కంప్లీట్ అయింది కదా. సో ఇంకా అందరూ అయితే పేరెంట్స్ ఇంకా పిల్లల్ని తీసుకొని అయితే వెళ్ళిపోతున్నారు. ఇంకా నేను కూడా మా బాబాయ్ని తీసుకొని నేను మా జాను బాబాయ్ అయితే ఇంకా వెళ్ళిపోయామన్నమాట. సో అలా మేమందరం కలిసి చాలా బాగా ఎంజాయ్ చేసామండి మా పిల్లల పర్ఫార్మెన్స్ని. సో అదండి ఈ ST. FRANCIS GIRLS HIGH SCHOOL annual day program విశేషాలు అనమాట. సో ఈ వీడియో మీకు ఖచ్చితంగా నచ్చుతుందని అనుకుంటానండి. Please like, share, subscribe my channel friends. First time చూసినట్లయితే please subscribe my channel friends. I love you.